ఇక నా సొంతూరులో రుణమాఫీ జరగలేదు, యాభై దరఖాస్తులు అందాయి, మరో యాభై వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా చెప్పిండు. ఇగో నేను చెప్పలే, ఎక్కడా కూడా వంద శాతం రుణమాఫీ కాలే రేవంత్ రెడ్డి, రాసి పెట్టుకో. నేను చెప్తున్నా కదా, నీ బుల్డోజర్లు రేపు ఎల్లుండి ఎక్కడికి పోతాయో నాకు తెలుసు, నువ్వు ఏం చేయబోతున్నా కూడా నాకు తెలుసు. నా సొంతుల్లో రుణమాఫీ జరగలేదని ఆది శ్రీనివాస్ గారు చెప్పారు, ఒక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు. అంటే ఎమ్మెల్యేల సొంతుల్లో కూడా కాకపోతే ఇక నీదేం పరిపాలన? ఇక చూడు, బయటపడ్డ పట్నం బాండారం, దర్జాగా నిషేధిత ప్రాంతంలో ఫామ్ హౌస్, అసైన్డ్ భూమిని కొనుగోలు చేస్తున్న పట్నం, తనయుడి పేరు మీద రిజిస్ట్రేషన్, తానేమో తప్పు చేయలేదంటూ బుకాయింపు, గూగుల్ మ్యాప్లో అసలు నిజాలు, ధరణి పోర్టల్లో దాగిన వాస్తవాలు. అరే నాయన పట్నం మహేందర్ రెడ్డి, నీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు చక్కగా పోయి నడీశర్లనే కూకున్నావు. నేను చెప్తున్నా కదా, ఊళ్ళో బొడ్రాయి లెక్క నువ్వు పోయి నడీశర్లనే ఫామ్ హౌస్ కట్టినావు. ఇంకా దాన్ని కప్పి పుచ్చుకునే ప్రయత్నం ఆ లంగ పనులు చేయకు, బంద్ చేయి దుకాణం. ఆల పొద్దుగల వాళ్ళ అధికారులను రమ్మని కూలగొట్టు. నువ్వు కట్టిందే షెర్ల రాళ్ల మీద కట్టేమో తమాషాలు చేస్తావు మళ్ళా. ఏ నేను కట్టలే, అప్పుడు కలెక్టర్ పర్మిషన్ నువ్వు తీసుకునేదా? అరే బఫర్ జోన్ ఎక్కడ షెర్ల కట్టి మళ్ళీ ముచ్చట్లు చెప్తాను నీ బోలే, సిగ్గుండాల మళ్ళా చెప్పనీకవి. ఏందోనాట ఆడి పోలేదట ఈయన చెప్తాడు. ఎంత ఘోరం అండి. ఇగో నేను రంగనాథ్ గారికి ఆ రోజే చెప్పిన. ఇగో ఏమన్నారు చూడు, రాజకీయ చదరంగంలో రంగనాథ్ బలవుతున్నాడేమో, పేదలకు ఒక న్యాయం పెద్దలకు ఒక న్యాయమా, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నేను చాలా క్లారిటీగా చెప్పిన, రంగనాథ్ గారు గుర్తుపెట్టుకో, నేను మీ కొడుకు లాంటి అనుకో, ఏమన్నా అనుకో, ఖచ్చితంగా మరో ఐఏఎస్ లక్ష్మీ టైప్లో మీరు రాజకీయంలో బలైతారు, రాజకీయ చక్రంలో మీరు బందీ అయిపోతారు. ఇది చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నా. మీరు ఈరోజు చేస్తున్న పని ఏం బాగోలేదు. ఒక ఆఫీసర్గా గీత దాటి పనిచేస్తున్నారు. ఎందుకు అంటే సాక్ష్యాలు ఉన్నాయి, చూపెట్టనా? ఇగో ఇక్కడ ఒక అంశం కనబడుతుందా? పేదోడికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి వచ్చి నీ రాజ్యం కూలగొచ్చింది. బలిసినోడికి నీ రాజ్యం ఏం చేసిందో తెలుసా? ఇగో చూడు, ఇక్కడ చూడు, నోటీసులు ఇచ్చింది. నువ్వు ప్రభుత్వం, నువ్వు అధికారాన్ని ఏ విధంగా దాటి పనిచేస్తున్నావు అని కర్మ ఖచ్చితంగా రిఫ్లెక్ట్ ఇస్తుంది. నేను చెప్తున్నా కదా, రంగనాథ్ మేడకు ఇది ఉరితాడు కాకపోతే నన్ను అడుగు. నేను చెప్తున్నా కదా, ఈరోజు రంగనాథ్ బలైతున్నాడని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉత్తగానే అనలే, వాస్తవం అది. రంగనాథ్ గారు పూర్తి స్థాయిలో ఆగమైపోతున్నారు. మీ మీ నేను చెప్పాలి, మీరు అంటారు కదా సలహా సూచనలు ఇస్తున్నా మీ భవిష్యత్తు కోసమని. ఆ రోజు మీరు చెప్పిన మాటే ఈరోజు నేను చెప్తున్నా. మీరు బలైపోతున్నారు, పేదోడికి ఒక న్యాయం చేస్తున్నాడు, బలిసినోడికి ఒక న్యాయం చేస్తున్నాడు. థూ, మళ్ళా దీని గురించి మళ్ళా మాటలు. ఇక చూడుర్రి మొత్తం అసైన్డ్కి సంబంధించి.